కూటమి ప్రభుత్వం అన్నదాతలకు అండగా ఉంటుందని కోవూరు MLA Vemireddy Prashanthi Reddy భరోసా ఇచ్చారు. కోవూరు నియోజకవర్గం కొడవలూరు మండలం గుండాలమ్మపాలెం పంచాయతీలో నూతన ఎంపీఎఫ్సీ గోడౌన్ను MLA Vemireddy ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమెకు స్థానిక నాయకులు, రైతులు, ప్రజలు ఘనస్వాగతం పలికారు. అనంతరం ఏర్పాటు చేసిన సభలో ఆమె మాట్లాడారు. గుండాలమ్మపాలెం వ్యవసాయ సొసైటీ 11 కోట్ల 50 లక్షల రూపాయల టర్నోవర్తో లాభాల బాటలో ఉందన్నారు. గతంలో నాబార్డు నుంచి 40 లక్షల రూపాయలు అప్పుగా తీసుకుని నిర్మాణం చేపట్టి సగంలో వదిలేసిన గుండాలమ్మపాలెం సొసైటీ గోడౌన్ను కూటమి ప్రభుత్వం అధికారంలోనికి వచ్చాక నిర్మాణం పూర్తి చేసి రైతులకు అందుబాటులోనికి తెచ్చామన్నారు. ఏ పంటైనా కోతలయ్యాక మార్కెట్లో ధరలు తక్కువగా ఉంటాయని, గోదాములలో ధాన్యాన్ని నిల్వ చేయడం ద్వారా రైతులు మంచి ధర వచ్చినప్పుడు అమ్ముకునే అవకాశం ఉంటుందన్నారు. ఎంపీఎఫ్సీ గోదాములో రైతులు తమ వ్యవసాయ ఉత్పత్తులనే కాకుండా ఎరువులు, విత్తనాలు, పనిముట్లు కూడా నిల్వ ఉంచుకోవచ్చని అన్నారు. ఈ కార్యక్రమంలో కూటమి ప్రభుత్వ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మనం అట్లా చేయకూడదు. సో పక్కనే మీకు ఇల్లు కట్టించిస్తాం, సరేనా? ఎక్కడ స్థలం ఉంది కదా, స్థలం ఇచ్చారా? డబ్బులు కూడా ఇస్తాం, మీరు కట్టుకోండి. దగ్గరుండే లోకల్ నాయకులు మీరేనా? దగ్గరుండి కట్టించండి. ఏంటి చేస్తాంలే, మేము మీకు ఎందుకు ఇల్లు కట్టియడం కదా కావాలి, మేము కట్టిస్తాం. ఈరోజు మనం గత ప్రభుత్వ హయాంలో నాబార్డ్ నుంచి 40 లక్షల రూపాయలు అప్పుగా తీసుకొని ఈ గుండలమ్మపాలెం సొసైటీ ఆధ్వర్యంలో MPFC multipurpose farmers cooperative godown నిర్మాణం చేపట్టారు. కానీ ఇది గత ప్రభుత్వం టైంలో 40% వరకే అయ్యింది. కొరవ మనం అధికారంలోకి వచ్చిన తర్వాత రైతుల అవసరాలు దృష్టిలో పెట్టుకొని దీన్ని కంప్లీట్ చేసి ఈ రోజు రేపు మన రాబోయే రబీ పంటల సమయానికి రైతులకి అందుబాటులోకి తేవాలి అని చెప్పి ఇప్పుడు ఈ ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది. అలాగే నిర్మాణానికి అయిన తర్వాత కూడా ఓపెనింగ్ కి నోచుకోకుండా ఇన్ని రోజులు ఉండడం నిజంగా చాలా దురదృష్టకరం. ఈ ప్రాంతంలో ఉన్న రైతులకు అందరికీ ఇది ఎంతో ఉపయోగపడుతుందని, అందుబాటులో తీసుకొస్తే వాళ్ళకి వర్షాకాలం వచ్చినా ఎప్పుడైనా ధాన్యం నిల్వల కోసం సరిగా ఉంటుందని చెప్పి కూడా దీన్ని తీసుకోవడం ఈ రోజు ఓపెన్ చేయడం జరిగింది. అలాగే ఈ ఎంపీ ఎంపీఎఫ్సి గోడౌన్లో రైతులు తమ వ్యవసాయ ఉత్పత్తులే కాకుండా ఎరువులు, విత్తనాలతో పాటు వ్యవసాయ పనిముట్లు కూడా గోడౌన్లో నిల్వ చేసుకోవచ్చు. ఈ గోడౌన్ శాస్త్రీయ పద్ధతిలో నిర్మించబడింది. యాక్చువల్గా సైంటిఫిక్ స్టోరేజ్తో అన్ని వసతులతో నిర్మించబడింది. దీనివల్ల తేమ, పురుగులు, ఎలుకల నుండి పంటకి నష్టం లేకుండా కూడా ఉంటుందని కూడా అధికారులు చెప్తున్నారు. రైతులు తమ పంటను గోడౌన్లో నిల్వ చేయడం ద్వారా మీకు బ్యాంకులు లేదా ఇతర ఆర్థిక సంస్థల నుంచి కూడా సులభంగా తక్కువగా వడ్డీ రుణాలు కూడా అందుతాయని చెప్పి తెలియజేసుకుంటున్నాము. అలాగే గుండలమ్మపాలెం సొసైటీ ఇంకా ఇంకా కూడా వృద్ధిలోకి రావాలని నేను కోరుకుంటున్నాను. ఇప్పుడు ఈ గుండలమ్మపాలెం ప్రాథమిక వ్యవసాయ సంఘం లిమిటెడ్ దాని సొసైటీకి ఈ చైర్మన్ గా మనం బద్వేల్ వినీల్ కుమార్ రెడ్డిని చేశాము. అలాగే పిండి శ్రీనివాసు గారు, పల్లంరెడ్డి సాయిమోహన్ రెడ్డి గారిని మేము డైరెక్టర్స్ గా చేశాం. వీళ్ళందరి ఆధ్వర్యంలో ఈ గుండలమ్మపాలెం సొసైటీ ఇంకా ముందుకు వెళ్ళాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఆల్రెడీ టర్న్ ఓవర్ 11 కోట్ల 50 లక్షలతో ఉంది. షార్ట్ టర్మ్ లోన్స్ మొత్తం మెంబర్స్ 1030 మంది ఉన్నారు. షార్ట్ టర్మ్ లోన్స్ వచ్చి 8 కోట్ల 95 లక్షలు ఉంది. అలాగే లాంగ్ టర్మ్ లోన్స్ 25 లక్షలు ఉన్నాయి. అలాగే క్రాప్ లోన్స్ 2 కోట్ల 30 లక్షలు ఉంది. సో దీన్ని రాబోయే రోజుల్లో మొన్న మార్చి 31కి 6.5 లక్ష లాభంలో ఉందని చెప్పి అధికారుల ద్వారా తెలుసుకున్నాను. రాబోయే రోజుల్లో ఈ సొసైటీని ఇంకా ఉత్తమంగా, ఇంకా లాభదాయకంగా రైతులకి అన్ని రకాలుగా వాళ్ళ అవసరాలు తీరుస్తూ ముందుకు తీసుకెళ్లాలని చెప్పి ఈ చైర్మన్ వాళ్ళని, అధికారులని అందరినీ కోరుకుంటున్నాను. ఈరోజు ఎన్నో రోజుల నుంచి గత ప్రభుత్వంలో శాంక్షన్ అయి ఉన్నా సగంలో ఆగిపోయిన దాన్ని కంప్లీట్ చేసి మన ప్రభుత్వంలో ఓపెన్ చేయడం నిజంగా చాలా సంతోషంగా ఉంది. ఇది మీ అందరికీ అవసరానికి ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను. అందరికీ ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
మెడికవర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ మన నెల్లూరులో అత్యంత అనుభవజ్ఞులైన వైద్య నిపుణుల ఆధ్వర్యంలో అన్ని రకాల క్యాన్సర్ వైద్య సేవలు, అధునాతన PET CT scan ద్వారా 5 నిమిషాల్లో క్యాన్సర్ నిర్ధారణ మరియు చికిత్స అందిస్తోంది. దక్షిణ భారతదేశపు మొట్టమొదటి హాల్సియన్ రేడియేషన్ థెరపీ మెషిన్ మరియు బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ అందుబాటులో కలదు. ఆరోగ్యశ్రీ మరియు ప్రభుత్వ అనుసంధాన ఉద్యోగులకు CGHS, EHS, ఆరోగ్య భద్రత, మరెన్నో బీమాలు మరియు నగదు రహిత చికిత్స అందిస్తోంది మీ Nellore Medicover cancer institute, Chintareddypalem, Nellore.